Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఎటువంటి రైస్ అవసరం లేకుండా, అది కూడా కేవలం జొన్నపిండి ఉంటే చాలు, ఇలా చక్కగా మృదువైన సాఫ్ట్ స్పాంజీ జొన్న ఇడ్లీ అలాగే కరకరమైన జొన్న దోశలు ఒకే పిండితో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటీస్ వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తినగలిగే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చేయడం అయితే చాలా చాలా తేలిక. ట్రై చేసి రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. ఇందుకోసం ముందుగా ఒక కప్ అంతా మినపప్పును తీసుకుంటున్నాను. ఇందులోకి అరకప్పు అటుకులను వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ అంతా మెంతుల్ని ఇక్కడ వేసేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసేసిన తర్వాత నీటిని వడగట్టేసుకొని ఇందులోకి మళ్ళీ వాటర్ని యాడ్ చేసేసుకొని 4 గంటల వరకు మనము బాగా సోకవనివ్వాలి. మినపప్పు, అటుకులు, మెంతుల్ని అన్నిటినీ కలిపి ఒకేసారి నానబెట్టేసుకోవచ్చు. సపరేట్ సపరేట్గా నానబెట్టాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, 4 గంటల తర్వాత మనకి బాగా నానిపోయాయి. ఇప్పుడు నీటిని వడగట్టేసి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. సో ఇందులోకి కాస్త చల్లని వాటర్ని యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగా చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనకి ఇది ఎంత సాఫ్ట్గా ఉంటే ఇడ్లీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు జొన్నపిండిని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది రెడీమేడ్గా తెచ్చుకున్న జొన్నపిండి అనమాట. సో ఇలాగా 3 కప్పులు యాడ్ చేసేసి ముందుగా ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా పూర్తిగా మిక్స్ చేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఓ 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటూ మనము పిండిని కలిపేసుకోవాలి. తర్వాత కాస్త వాటర్ని యాడ్ చేసుకొని దోశ పిండి లేదా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలోకి అయితే మనము తీసుకొచ్చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఈ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి తెచ్చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని రాత్రంతా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. మనము జొన్న పిండిని వేసాం కాబట్టి మినిమం 6 అవర్స్ అయితే మనకి ఫర్మెంట్ అవ్వాలి. చూసేద్దాం ఒకసారి. వావ్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి పిండి పొంగుతూ ఫర్మెంట్ అయిందో. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఓ అర టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేయాలి. ఎటువంటి సోడా, ఈనో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్ని తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకోవాలి. నేనైతే నెయ్యిని రాస్తున్నాను, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే జీడిపప్పుల్ని ఉంచుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, చూడడానికి బాగుంటుంది కదా అని పెట్టాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న జొన్న ఇడ్లీ పిండిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఈలోపు ఇడ్లీ పాత్రలోకి 2 కప్పుల వరకు నీళ్లను వేసుకొని నీళ్ళని మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న ఇడ్లీ ప్లేట్ని పెట్టేసుకొని మూత పెట్టేసి 7 నుంచి 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ అవ్వనివ్వాలి. సో 7 మినిట్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూసేద్దాం. వావ్, చూసారు కదా, మనకి పర్ఫెక్ట్ అయిన ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే నైఫ్తో ఒకసారి చెక్ చేసుకొని చూడొచ్చు. ఒకసారి డీమోల్డ్ చేసేద్దాం.
ఎంతో ఎంతో సాఫ్ట్ అయిన, ప్లఫీ అయిన, చాలా స్పాంజీ స్పాంజీ జొన్న ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఎటువంటి చట్నీ లేదా కారపొడితో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మనకు వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడు మనం ఇదే పిండితో దోశలు ఎలా వేయాలో చూసేద్దాం. పెనం పైన కాస్త నీళ్ళని చల్లేసుకొని ఇదే పిండితో ఒక గరిటె పిండిని తీసుకొని ఇలాగా దోశలాగా మనము స్ప్రెడ్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే కాస్త వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని నెయ్యి, బటర్, నూనె దేంతో అయినా కూడా రోస్ట్ చేసుకోవచ్చు. నేను బటర్ని అయితే అప్లై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఎర్రగా రోస్ట్ అయ్యే విధంగా మనము కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే మనకి రోస్ట్ అయిపోయింది. జొన్నపిండితో చేసినప్పటికీ మనకి టేస్ట్ అనేది ఎంతో ఎంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. డైట్లో ఉన్న వాళ్ళైనా, డయాబెటీస్ వాళ్ళైనా, వెయిట్ లాస్ చేయాలనుకున్నా ఎవరికైనా సరే ఇది పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. హాయిగా కడుపు నిండా తినేయచ్చు. ఎటువంటి చట్నీ లేదా పౌడర్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంతోనే మనము పనియారమైనా చేసుకోవచ్చు, బోండాలైనా వేసుకోవచ్చు. సో రకరకాలుగా టిఫిన్స్ అయితే మనము ట్రై చేసేయచ్చు. చేయడం అయితే చాలా చాలా ఈజీ కదా. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.